అల్లాపూర్ కార్పొరేటర్ సబియా గౌస్ ఉద్దీన్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సబియా గౌస్ ఉద్దీన్ను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
సబియా గౌసుద్దీన్, 116 అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్. ఈరోజు నా పుట్టిన తేదీ సందర్భంగా అల్లాపూర్ డివిజన్ నుంచి వచ్చినటువంటి వివిధ బస్తీల అసోసియేషన్ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా నా బర్త్డే విషెస్ తెలియజేసినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా అన్ని బస్తీల నుంచి కూడా అందరూ నన్ను ఆదరించి, ఈరోజు 10 సంవత్సరాలలో అందరూ కూడా నాతో కలిసిమెలిసి, ఏ పని ఉన్నా సరే వాళ్ళందరూ ముందు ఉండి, నన్ను ముందు పెట్టి, వాళ్ళందరూ కూడా నన్ను సహకరించి, ఈరోజు వరకు వాళ్ళందరూ నాతో పాటు కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరూ వచ్చి కూడా నాకు విషెస్ తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది.